ఫుల్ వర్షం, వర్షం వర్షం వస్తుంది పొద్దున్నే. టైం వచ్చేసి క్వార్టర్ ప్లస్ సెవెన్, అంటే పాతకు ఏడు అయ్యింది. అప్పటికి ఫుల్ వర్షం వస్తుంది.
ఇదే అది దోశ అమ్మా, అది దోసేసిన సరదా కదా.
ఇతను మా కొత్త పని అతను కొత్తగా జాయిన్ అయ్యాడు అనమాట. ఇతని పేరు సన్యాసి. మా కాయగూరల షాప్లో పనిచేస్తాడు అనమాట. హాయ్ చెప్పు, హాయ్.
ఏ.
ఇతను చాలా మంచి వర్కర్ అనమాట, బాగా పనిచేస్తాడు, గ్యాప్ లేకుండా పనిచేస్తాడు అనమాట. టైం మీద వెళ్ళిపోతే టైం మీద వస్తారు, టైం కన్నా ముందే వచ్చేస్తారు. ఉదయం నైట్ టైం కన్నా ముందే వెళ్ళిపోతారు అనమాట, ఎందుకంటే ఆటోలు దొరకవు నైట్ టైం. తర్వాత ఇంకా అదే వర్షం, ఈరోజు వర్షం వస్తుంది చాలా బాగా మార్నింగ్ మార్నింగ్. కానీ తగ్గాలి అనుకుంటున్నాను, వైపు తగ్గకూడదు అనుకుంటున్నాను. ఎందుకు తగ్గాలి అనుకుంటున్నానంటే ఇది ఇప్పుడు బిజినెస్ టైం, బిజినెస్ టైంలో ఎప్పుడు వర్షం మార్నింగ్ వచ్చిందంటే మాకు తెలుసు కదా, అందుకే నేను నెగిటివ్ వర్డ్స్ ఎక్కువ యూజ్ చేయను. సో తగ్గకూడదు నేను ఎందుకు అనుకుంటున్నానంటే ఎండాకాలం చాలా ఎండలు, ఇంతవరకు వర్షాలు లేవు, వర్షాలు పడుతున్నాయి కాబట్టి తగ్గకూడదు అనుకుంటున్నాను. ఒకవైపు అలా అనుకుంటున్నాను, ఒకవైపు ఇలా అనుకుంటున్నాను. కానీ వర్షం పడింది, చాలా హ్యాపీగా ఉందన్నమాట. సో ఇది చాలా చిన్న అంటే చిన్న వ్లాగ్ అనమాట. దీని గురించి స్పెషల్ వీడియో చేశాను. మళ్ళీ వీడియో చాలా ఉన్నాయి, ఎడిటింగ్ చేయలేక, మాట్లాడలేక, వాయిస్ రికార్డ్ ఇవ్వలేక నేను పెండింగ్స్ ఉండిపోయి చాలా. కానీ దీనికే నేను వీడియో చేసి డైరెక్ట్ వాయిస్ ఇచ్చేసి డైరెక్ట్ అప్లోడ్ చేసేస్తున్నాను. ఓకేనా గైస్? అండ్ కొత్తగా చూసిన వాళ్ళైతే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, మర్చిపోవద్దు. ఓకేనా? Bye bye. ఒకసారి నేను అవతల వైపు వర్షం ఎలా ఉందో మీకు చూపిస్తాను. ఇప్పుడైతే కొద్దిగా తగ్గింది, ఇంకా గడ్డ వచ్చేస్తుంది బాగా. ఎందుకంటే మీకు ముందు వీడియోలు చూపించినట్టు అయితే మా షాప్ ముందు ఎంత గడ్డ వచ్చిందో మీకు చాలా సార్లు చూపించాను. గడ్డ అంటే వరదలా పొంగిపోద్ది నీరు. అక్కడ ఆటో ఉంది కదా, ఆటో దగ్గర అయితే వర్షం బాగా ఇలా కానీ ఇంకొక అరగంట కానీ అయ్యిందంటే కంటిన్యూ అయితే మాత్రం బాగా వరద వచ్చేస్తుంది. ఆ పని అతను ఫ్రిడ్జ్ ఇలాగా రోజు తోస్తారు ఉదయం అండ్ సాయంత్రం. ఫ్రిడ్జ్లో ఇందులో ఏమేమి ఉన్నాయి తెలుసా? Red capsicum, yellow capsicum and గుమ్మడికాయ. ఎవరైనా లూజ్ అడిగితే వాళ్ళ కోసం అన్నమాట. ఇక్కడ దేవుడి పువ్వులు, ఇది స్వీట్ కార్న్, గ్రీన్ బఠానీ, కొత్తిమీర, బేబీ కార్న్, తినే గుమ్మడికాయ. అండ్ ఇక్కడ కిందన వచ్చేసి మష్రూమ్, ఇవన్నీ మష్రూమ్సే.